హరి ఓం. శ్రీదేవి నవరాత్రి పూజ, శ్రీ దుర్గాదేవి కథ. భవానీమాతను దుర్గా అని పిలుస్తారు కదా, దీనికి కారణమేంటి మహర్షి అని సూతిని ప్రశ్నించారు. దుర్గుడనే రాక్షసుని చంపినందువలన దుర్గా అని పేరు వచ్చింది. పరాశక్తి అందరికీ అందరానిది. ఆవిడ నందుకోవటం అతి దుర్లభం. కావుననే ఆమెను దుర్గా అని పిలుస్తారు. అత్యంత నియమ నిష్టలతో సేవిస్తే గాని ఆమె సంతృప్తి చెందదు. ఆవిడను ఆరాధించిన వారికి కనక వస్తు వాహనాలనిచ్చి ఆశీర్వదిస్తుంది. కావున కనక దుర్గా అయింది. దుర్గాదేవి అసుర సంహారమందు అమ్మవారి నుండి 9 మంది దివ్యమైన దుర్గాశక్తిమూర్తులను ఉద్భవింపజేసింది. వారు 1 శైలపుత్రి, 2 బ్రహ్మచారిణి, 3 కూష్టాండి, 4 చంద్రఘంట, 5 స్కందమాత, 6 కాత్యాయని, 7 కాళరాత్రి, 8 సర్వసిద్ధి, 9 భైరవి. వీరినే నవదుర్గులు అంటారు. స్మరించినంత మాత్రానికే అమ్మవారి అనుగ్రహమునకు పాత్రులై సకల సిద్ధిని పొందగలరు. ఒకనాడు త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురు కలిసి తమ ఆవిర్భావం ఎలా జరిగింది, తాము ఏమి చెయ్యాలి, ఎక్కడ నివసించాలి అనే విషయంపై తర్కించుకొనసాగారు. వారి భావాలను గ్రహించిన అమ్మవారు వారికొక్క దివ్య విమానాన్ని పంపి తన వద్దకు రావలసినదిగా ఆజ్ఞాపించినది. త్రిమూర్తుల విమానాన్ని ఎక్కి అమ్మవారి నివాసమైన మణిదీపం చేరుకున్నారు. మణిదీపము బ్రహ్మలోకానికి పైన ఉంటుంది. మణిదీపం చుట్టూ లోతైన అగర్త ఉంది. ఆ అగర్త అమృతంతో నిండి ఉంటుంది. చుట్టూ పంచలోహ ప్రాకారాలు దర్శనమిస్తాయి. అవి వరుసగా ఇనుము, కంచు, సీసము, ఇత్తడి ప్రాకారాలు, పిమ్మట వెండి, తర్వాత బంగారు ప్రాకారాలు ఉంటాయి. వాటిని దాటితే కుంకుమ వర్ణంతో కూడిన పుష్యరాగార ప్రాకారం ఉంటుంది. అటు పిమ్మట నవరత్నాల ప్రాకారాలు ఆదిగా మొత్తం 18 ప్రాకారాలతో మణిదీపము అత్యంత సుందర శోభాయనంగానంగా వెలుగుతూ ఉంటుంది. ప్రాకారాలు దాటిన కల్పవృక్షాల తోట ఉంటుంది. ఆ తోటలో చింతామణి అనే దివ్య సుందర భవనం ఉంటుంది. అదే భవానీమాత మందిరం. ఆ దివ్య మందిరంలో 4 వెయ్యి స్తంభాల మండపాలు ఉంటాయి. అవి శృంగార, ముక్తి, జ్ఞాన, ఏకాంత మండపాలు. శృంగార మండపం మీద భవానీ అమ్మవారు తన పరివారమంతా జై జై భవానీ అంటూ స్తోత్రాలు చేస్తుండగా తన దివ్య మంగళ స్వరూపముతో విరాళజిల్లుతుంది. త్రిమూర్తులు ముగ్గురు లోనికి వెళ్ళి అమ్మవారిని దర్శించారు.
అమ్మవారు త్రిమూర్తి స్వరూపులారా, ఉన్నదంతా నేనే, నేను లేనిదే ఏమీ లేదు. మీ యొక్క మీ శక్తుల యొక్క ఆవిర్భావమునకు మూలం నేనే అంటూ సర్వాన్ని తానే సృష్టించిన వైనాన్ని వివరించి బ్రహ్మకు వాటితో పాటు సత్యలోకమును, విష్ణువునకు లక్ష్మితో పాటు వైకుంఠాన్ని, మహేశ్వరానికి శక్తితో పాటు కైలాసాన్ని తావులుగా నేర్పర్చి మీ మీ విద్యుత్ ధర్మాలను క్రమం తప్పకుండా నెరవేర్చండి అని పంపివేసింది. దయామయమైన అమ్మవారు అనుగ్రహించితే అపురూప కానుకలతో దీవిస్తుంది, ఆగ్రహిస్తే తగిన గుణపాఠం చెప్తుంది. అమ్మవారి అనుగ్రహంతో దేవతలోకాన్నాడు రాక్షసులపై విజయం సాధించారు. గెలుపు లభించినందున ఆనందంతో అమ్మవారిని విస్మరించి అదంతా తమ గొప్పతనమే అని అహంకరించసాగారు. అమ్మవారు దేవతలకు ఒక గుణపాఠం చెప్పాలనుకుంది. యజ్ఞమూర్తిగా మారి దేవతల కగుపించింది. యజ్ఞమూర్తిని చూడగానే ఇంద్రుడు ఆమె ఎవరో తెలుసుకొని రండి అని అగ్నిదేవుణ్ణి పంపించాడు. అమ్మ ఎవరు నువ్వు అని అడిగాడు. అగ్నిదేవుడు నేనెవరో ముందు చెప్పమన్నది. యజ్ఞమూర్తి నేనే అగ్నిదేవును, సర్వమును దహించే వేయగలను, తలుచుకుంటే లోకాలన్నిటినీ చిటికలో ఆహుతి చేస్తాను అన్నాడు. అయితే ఇదిగో ఈ క్రిందనున్న చిన్న గడ్డి పరకను తగలబెట్టమంది. అగ్నిదేవుడు శాయశక్తులా ప్రయత్నించి విపులుడై తల ఉంచుకొని వెనుతిరిగాడు. పిమ్మట వాయుదేవుడు వచ్చాడు. ఈ చిన్న గడ్డి పరకను ఎగరగొట్టమంది. వాయువు కూడా ఏమీ చేయలేక తిరుగుముఖం పట్టాడు. అలా అష్టదిక్పాలకులందరూ అవమానించబడగా చేసేది లేక దేవేంద్రుడు వెళ్ళాడు. కానీ యజ్ఞమూర్తి దేవేంద్రుని చూడగానే లెక్క చేయకుండా నిష్క్రమించింది. ఇంద్రుని అది అవమానంగా భావించి ఆత్మహత్యకు సిద్ధమయ్యాడు. అంతట బ్రహ్మ వారించి ఆమెయే పరాశక్తి అయిన భవానీమాత విజయోత్సాహంతో అమ్మను ఆమె భవానీమాత విజయోత్సాహంలో అమ్మను మరిచి మీరు విర్రవీగడం వలనే ఆమె మీకు ఒక గుణపాఠం చెప్పింది, ఇకనైనా బుద్ధి తెచ్చుకోండి అన్నాడు. దేవతలంతా బుద్ధి తెచ్చుకుని క్షమించమని అమ్మవారిని ప్రార్థించారు. అమ్మవారు అనుగ్రహించి జాగరూకులై ఉండండి అని ఆశీర్వదించింది. సూతుడు చెప్పగా విన్న మహర్షులందరూ జై భవానీ, జై జై దుర్గా భవానీ అంటూ నినాదాలు చేస్తూ అమ్మవారి అత్యంత భక్తి శ్రద్ధలతో ఆరాధించారు. జై దుర్గా, జై జై దుర్గా.